ఇందిర చెప్పినట్లే స్వరాజును తీసుకుని దుగ్గిరాల వారింటికొస్తాడు రాజ్. బాబును చూడగానే అపర్ణ చాలా సంతోషిస్తుంది. కానీ పిల్లాన్ని తీసుకురావాలన్న ప్లాన్ తనదేనని తెలియనట్లుగా నటిస్తుంది. వరలక్ష్మి వ్రతానికి చీర కట్టుకుని అందంగా రెడీ అయిన కావ్యకు కాంప్లిమెంట్ ఇస్తాడు రాజ్. కావ్య చేత వ్రతం చేయించి రాజు చేత అక్షంతలు వేయించాలని అనుకున్న అపర్ణ ప్లాన్ను చెడగొట్టాలని చూస్తుంది రుద్రాణి. కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఈ రోజే బయటపెట్టి రాజ్ మనసు విరిచేస్తానని అనుకుంటుంది. తన దగ్గర టాబ్లెట్స్ అయిపోయాయని కావ్య దగ్గర ఉంటే ఇవ్వమని అడుగుతుంది అప్పు. అది గమనించిన రుద్రాణి అప్పు టాబ్లెట్స్ ప్లేస్ లో మరో టాబ్లెట్ మార్చమని కొడుకుతో చెప్తుంది. అప్పుని కళ్యాణ్ బాగా చూసుకుంటున్నాడని, తనకు అదృష్టం లేదని కనకంతో చెప్పుకుని కావ్య బాధపడుతూ ఉండగా ఆ మాటల్ని ధాన్యలక్ష్మికి వినిపిస్తుంది రుద్రాణి. అప్పుకి ధాన్యలక్ష్మి టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ వేస్తుంది. తమ ప్లాన్ వర్కౌట్ కావడంతో రాహుల్, రుద్రాణి సంబరపడిపోతారు. వ్రతం కోసం పట్టుబట్టలు కట్టుకున్న రాజును చూసి సంతోషించి పెళ్లైన కొత్తలో భర్తతో కలిసి వ్రతం చేసుకున్న రోజులను గుర్తు చేసుకుంటుంది కావ్య. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా నిలిచింది. ఇక ఆగస్టు 18వ తేదీ ఎపిసోడ్ 803లో ఏం జరిగిందంటే, కావ్య, స్వప్న, అప్పులు హ్యాపీగా ఉండడం చూసి రుద్రాణి తట్టుకోలేకపోతుంది. వెంటనే వాళ్ల ఆనందం చెడగొట్టాలని, కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని బయట పెట్టాలని అనుకుంటుంది. ఇందుకు రేవతి కొడుకును వాడుకోవాలని అనుకుంటుంది. నీకు చాక్లెట్ ఎవరిచ్చారు అని స్వరాజ్ను అడుగుతుంది రుద్రాణి. ఆంటీ ఇచ్చింది అని పిల్లాడు చెప్పగా, మరి తనకి కంగ్రాట్స్ చెప్పవా అని ప్రశ్నిస్తుంది. చాక్లెట్ ఇస్తే ఎవరైనా thanks చెప్తారు కానీ కంగ్రాట్స్ చెప్తారా అని అడుగుతాడు స్వరాజ్. కానీ నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ త్వరలోనే నీకు ఆడుకోవడానికి ఒక బుల్లి ఫ్రెండ్ను కూడా ఇవ్వబోతోంది కదా, అందుకే కంగ్రాట్స్ చెప్పాలి అంటుంది రుద్రాణి. అయితే వెంటనే తనకి కంగ్రాట్స్ ఆంటీ అని చెప్పమనడంతో స్వరాజ్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళతాడు. పువ్వులు కడుతున్న కావ్యతో కంగ్రాట్స్ అని చెప్తాడు స్వరాజ్. దాంతో నాకెందుకు రా కంగ్రాట్స్ చెప్తున్నావు అని కావ్య ప్రశ్నిస్తుంది. నువ్వు కడుపుతో ఉన్నావు కదా అని పిల్లాడు అనడంతో కావ్య సహా దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతుంది. త్వరలోనే నువ్వు నాకు ఫ్రెండునిస్తున్నావు కదా, అందుకే చెప్పాను అని అంటాడు. నీకు కంగ్రాట్స్ చెప్తే కనీసం thanks కూడా చెప్పవా అని అడుగుతాడు స్వరాజ్. పిల్లాడి మాటలతో కావ్యకు ఏం చెప్పాలో తెలియదు. నా కూతురు కడుపుతో ఉందని నీకెలా తెలుసు అని కనకం పిల్లాడిని అడుగుతుంది. దాంతో ఆ ఆంటీ చెప్పింది అని రుద్రాణి వంక చూపిస్తాడు స్వరాజ్. ఆ మాటలతో రుద్రాణిపై మండిపడుతుంది ఇందిర. ఆ వెంటనే రాజు వచ్చి కళావతి కడుపుతో ఉందని ఎందుకు చెప్పాల్సి వచ్చిందని నిలదీస్తాడు. దాంతో కడుపుతో ఉందని చెప్పిన మాట నిజమేనని రుద్రాణి అంగీకరిస్తుంది. నేను వాడికి చూపించింది అప్పుని అని మాట మార్చేస్తుంది. ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది అని అంటాడు రాజ్. ఎందుకు అని కనకం అడగ్గా, పెళ్లి కాకుండా కళావతి గారికి కడుపంటే టెన్షన్ పడరా అని మండిపడతాడు. ఆ దేవుడు నీకు నోరు ఇచ్చాడు కదా, అప్పు కడుపుతో ఉందని చెప్పలేవా అని రుద్రాణిపై ఫైర్ అవుతుంది ఇందిర. మీరెందుకు సైలెంట్ అయ్యారని కళావతిని రాజు ప్రశ్నించగా, పాపం టెన్షన్ లో కన్ఫ్యూజ్ అయ్యుంటుంది అంటుంది కనకం. ఈ గొడవ సద్దుమణిగిన తర్వాత కనకాన్ని ఇందిరా అపర్ణలు బయటికి తీసుకువెళ్లి రాజ్ చేత కావ్యపై అక్షంతలు ఎలా వేయించాలో ఆలోచించావా అని అడుగుతారు. ఆ యామిని పెళ్లిలో వాళ్లకు తెలియకుండా ఉంగరాలే మార్చేశా, ఇక ఈ పూజలో అల్లుడిగారి చేత అక్షంతలు వేయించలేనా అని ప్రశ్నిస్తుంది.
వరలక్ష్మి వ్రతం పూజ చేస్తూ ఉండగా అప్పుకి ఇంకా ఏం కాలేదని రుద్రాణి రాహుల్లు వెయిట్ చేస్తూ ఉంటారు. నిజంగానే అప్పు టాబ్లెట్స్ మార్చేశావా అని రాహుల్ అడుగుతుంది రుద్రాణి. తర్వాత రాహుల్ కళ్యాణ్లు స్వప్న అప్పులను ఆశీర్వదిస్తారు. నా కోరిక నెరవేరాలనే దీవించావు కాబట్టి మగపిల్లాడే పుడతాడు అంటుంది అప్పు. లేదు ఆడపిల్లే అని ఇద్దరూ గొడవ పడతారు. ఇంతలో అప్పుకి కళ్ళు తిరిగి పడిపోతుంది. నేను పెట్టిన టిఫిన్ పూర్తిగా తినలేదు, అందుకే నీరసం వచ్చిందని మండిపడుతుంది ధాన్యలక్ష్మి. అప్పుకి ఏం కాకపోవడంతో రుద్రానికి అనుమానం వస్తుంది. మీ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోమని కావ్యకు చెప్తుంది అపర్ణ. దాంతో కావ్య వచ్చి ఆశీర్వాదం తీసుకోబోతూ ఉండగా రాజ్ చేతిలోని ప్లేట్ ను లాగేస్తుంది కనకం. దాంతో కావ్య సహా దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషిస్తారు. నేనేం కావాలని వేయలేదని, మీ అమ్మగారి చేయి తగిలి అక్షింతలు మీ మీద పడ్డాయని అంటాడు రాజ్. నీ చేతుల మీదుగా మా కళావతి మీద అక్షింతలు పడాలనే ఆ అమ్మవారే నిర్ణయించుకున్నట్లుగా ఉన్నారు అంటుంది కనకం. అనుకున్న ప్లాన్ అంతా ఫెయిల్ అయిందని, రాజ్ ఎదుట అప్పుకి ఏమైనా జరుగుతుందేమో, అంతా కావ్య వల్లే జరిగిందని ధాన్యలక్ష్మి గొడవ చేస్తే కావ్య కడుపుతో ఉందన్న నిజం బయటపడుతుందని ఆశపడ్డాను అంటుంది రుద్రాణి. పూజ ముగిసిన తర్వాత కావ్యను గార్డెన్లోకి తీసుకొచ్చి నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించారు అని అడుగుతాడు రాజ్. నేను మీ ఇంట్లోనే ఉండిపోవాలని అనుకుంటున్నది మీ ఇంట్లో మనిషిగా కాదు, మీ మెడలో తాళి కట్టి మీ భర్తగా ఉండాలని అనుకుంటున్నాను అంటాడు. ఆ మాటలతో కావ్య కోప్పడుతుంది. ఇందాక వ్రతం జరుగుతుండగా అనుకోకుండా నా చేతుల మీద నుంచి అక్షింతలు మీ మీద పడితేనే ఇంట్లో అందరూ ఎంతో సంతోషించారు. మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తిగా మీ భర్తగా జీవితాంతం మీ పక్కనే ఉంటే వాళ్ళు ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటాడు. గత జన్మ కర్మ ఫలితమే ఈ జన్మ రుణబంధం అని అంటారని, ఏ జన్మలో ఏ రుణం మిగిలిపోయిందో మళ్లీ ఈ జన్మలో మిమ్మల్ని కోరుకుంటున్నానని అంటాడు. నా మనసుకు మీరు తప్పించి ఇంకెవరూ నచ్చడం లేదు అని చెప్తాడు. ఆ రోజు ఎందుకు వద్దనుకున్నారో కారణం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని ఎందుకు కావాలని అనుకుంటున్నానో 100 కారణాలు చెప్తానని అంటాడు. ఆ మాటలతో కావ్య బాధపడుతుంది. మీరు ప్రపోజ్ చేసే సమయంలోనే నేను ప్రెగ్నెంట్ అని తెలిసిందని, మీకు గతం గుర్తొచ్చే వరకు నేను వెయిట్ చేస్తాను అని అనుకుంటుంది కావ్య.